హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు chiken liver fry చేస్తున్నాను దోశల్లోకి. మా పిల్లలు పొద్దున్నే ఇవి అడిగారు. ఈ ఫుల్ వీడియో చూపిస్తాను చూడండి ఎలా చేయాలో. అందుకోసం కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి దంచి పెట్టుకున్నాను, ఎండుమిర్చి, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు. అయితే ఎర్రగడ్డలు తెల్లగడ్డలు కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నాను. ఇది ఫ్రై అంటే పూర్తిగా ఫ్రై కాకుండా కొంచెం దోశలో నంచుకునేలాగా అద్దుకొని తినేలాగా చేస్తాను చూడండి. ఇందులో మీరు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ నేను అల్లం స్కిప్ చేశాను. అలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. నూనె వేసుకోవాలి. ఫస్ట్ ప్యాన్లో పోపు దినుసులు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఎర్రగడ్డలు దంచి పెట్టిన కచ్చా పచ్చాగా దంచి పెట్టుకోవాలి, పేస్ట్లాగా కాకుండా. మీరు ఇట్లా మట్టి పాత్రలో వండుకునేటప్పుడు ఇట్లా చెక్క స్పూన్స్ వాడుకోండి, అప్పుడు మట్టి పాత్రలు పగిలిపోకుండా ఉంటాయి. మాంసం వేసుకోవాలి ఇప్పుడు. వేసుకుని వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు చిటికెడు పసుపు, రాళ్ళుప్పు వేసుకోవాలి. నేను ప్రతి వీడియోలో స్పెసిఫిక్గా చెప్తున్నాను మీకు అందరికీ, రాళ్ళుప్పే వాడుకోండి. సాల్ట్ అవసరం అనుకుంటే ఈ రాళ్ళుప్పుని మనం మిక్సీలో కొట్టుకుంటే సాల్ట్ అయిపోతుంది. ఇప్పుడు బాగా ముక్కలకి ఉప్పు పసుపు పట్టేలాగా కలపాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి తెల్లగడ్డ పేస్ట్ దంచుకున్నాం కదా, అది వేయాలి ముక్కల పైన. వేసి ఇప్పుడు ఈ మాంసాన్ని బాగా ఈ తెల్లగడ్డ పే తర్వాత పచ్చిమిర్చి పట్టేలాగా కలుపుకోవాలి. మూత పెట్టుకోవాలి కొద్దిసేపు. ఆ పచ్చిమిర్చి, తెల్లగడ్డ పేస్టు, ఎర్రగడ్డ పే ఇవన్నీ ఉన్నాయి కదా, కచ్చపచ్చగా దంచి వేసాము. అవి ముక్కలకు పట్టే వరకు కొద్దిసేపు మూత పెట్టాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. కొద్దిగా ఉడుకుతుంది కదా కూర.
ఇప్పుడు మిరప్పొడి కూడా యాడ్ చేస్తాను. మిరప్పొడి యాడ్ చేస్తున్నాం చూడండి. కారం తినే వాళ్ళు కొద్దిగా ఎక్కువ, లేదా కారం తిన్న వాళ్ళు తక్కువ వేసుకుంటే అందాజు తెలిసిపోతుంది డైలీ కర్రీస్ చేసే వాళ్ళకైతే. మిరప్పొడి, ధనియాల పొడి యాడ్ చేసుకొని బాగా చికెన్ అంతా కలపాలి ముక్కలకు పట్టేలాగా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టాలి కొద్దిసేపు. ఫ్రెండ్స్ చూడండి, చికెన్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా ఇందులో మిరియాల పొడి యాడ్ చేస్తాను నేను. అల్లం వేయలేదు, మిరియాల పొడి యాడ్ చేస్తున్నాను చూడండి లైట్గా. చికెన్ మసాలా, గరం మసాలా ఇలాంటివన్నీ ఏం వాడలేదు నేను. సింపుల్గా చాలా ఈజీగా కానీ చాలా టేస్టీగా ఉంటుంది దోశలోకి. మిరప్పొడి, ధనియాల పొడి, మిరియాల పొడి వేస్తే చాలు. చూడండి, ఇప్పుడు బాగా కలుపుకుంటూ చాలా బాగా కర్రీ రెడీ అయిపోయింది చూడండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ చూడండి. వాటర్ ఏమి యాడ్ చేసుకోకూడదు మనము, ఎందుకంటే మనం ముక్కలు కడుక్కుని ఉంటాం కదా, అంతలో అక్కడక్కడ ఉంటుంది కదా, ఆ వాటరే సరిపోతుంది. ఇవి రాళ్ళ గుండెకాయలు కాబట్టి ఏగిపోతాయి. కొంచెం నూనెలో బాగా వేయించినప్పుడు అక్కడే ఏగిపోతాయి కాబట్టి వాటర్ అవసరం లేదు. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి ఆఫ్ చేయాలి. ఇది పుల్కాల్లో కానీ, చపాతీల్లో కానీ, దోశలో కానీ, అన్నంలో కానీ, సంగట్లో కానీ దేంట్లోకైనా తినొచ్చు. చాలా చాలా రుచికరంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఎప్పుడన్నా మీ ఇంట్లో గుం రాళ్ళ గుండెకాయలు తెచ్చినప్పుడు. సండే అందరూ ఇంట్లో ఉంటారు కాబట్టి మార్నింగ్ నేను దోశలోకి మా పిల్లలు అడిగారు కాబట్టి ఇప్పుడు చేస్తున్నాను. దోశ ప్లస్ రాళ్ళ గుండెకాయలు, అలా ఫ్రై కాదు కర్రీ కాకుండా ఇలా చేశాను చూడండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా. ట్రై చేస్తే ఎలా ఉందో నాకు మెసేజ్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఇన్స్టెంట్ టమోటా దోశ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. మనకు ఫస్ట్ దానికోసం కావాల్సిన పదార్థాలు ఏంటంటే బియ్యపిండి, ఇడ్లీ రవ, కొత్తిమీర, టమోటో, అల్లము, తెల్లగడ్డలు, పచ్చిమిర్చి, ఉప్పు తగినంత, సోడా పొడి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ మిక్సీకి వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఎలా చేసుకుందామో చూద్దాము. ఇప్పుడు అన్నీ మిక్సీలో వేసుకోవాలి. రవ్వ, బియ్యపిండి, టమోటో, తెల్లగడ్డలు, అల్లము, కొత్తిమీర, ఉప్పు, రాళ్ళుప్పు. ప్రతి వీడియోలో చెప్తున్నానండి, తప్పకుండా రాళ్ళుప్పే వాడండి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీకి వేసుకుందాం. పేస్ట్ లాగా చేసుకొని ఆ బ్యాటర్ రెడీ అవుతుంది. మిక్సీకి వేసుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ దోశ పిండిలో సోడా పొడి లైట్గా వేస్తున్నాను. చూడండి, టమోటాలు వేయడం వల్ల మనకి రెడ్డిష్ కలర్ వచ్చింది. ఇన్స్టెంట్ టమోటా దోశ కోసము బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, దోశ పెను పైన మనం ఇలాగా ఫస్ట్ ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దోశ వేద్దాం. ఇప్పుడు నూనె వేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చింది దోశ. ఇది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే నైట్ దోశ పిండి రెడీ చేసుకోలేని వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. రెగ్యులర్గా నార్మల్ వైట్ దోశ తిని తిని బోర్ అయిపోయి ఉంటుంది కదా, పిల్లలకి ఇలాంటి కలర్ కలర్ఫుల్గా మనం చేసి పెడతా ఉన్నామంటే వాళ్ళు ఏదో వెరైటీగా ఉందనేసి కొత్త కొత్తగా కనిపిస్తే వాళ్ళు తినడానికి ఇష్టపడతారు. మనం టిఫిన్ బాక్స్లో, స్నాక్స్లో కూడా ఇది పెట్టచ్చు, బాగా తింటారు వాళ్ళు. దీని కాంబినేషను పల్లీల చట్నీ ఏదైనా చేసుకోవచ్చు మనము, ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి. చూడండి ఎంత క్రిస్పీగా దోశ ఎంత బాగా రెడీ అయిందో. ఇప్పుడు మా బాబుకి ఇస్తాను, వాడి ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది మా ఈ దోశ, ఈ రాళ్ళ గుండెకాయల కర్రీ తీసుకెళ్ళి మా బాబుకి ఇస్తాను. వాడికి చాలా ఇష్టము. వాడి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాడు, చూద్దాం. వేడిగా ఉంది, వేడిగా ఉంది.
నువ్వు అడిగాను చేశాను నాన్న. ఎలా ఉంది? ముక్క కూడా తిని చూసి చెప్పు.
ఎక్కువ స్పైసీగా లేదు గైస్, బాగానే ఉంది
ముక్క తిందు.
గైస్. భలే వచ్చింది గైస్, సాఫ్ట్గా మెత్తగా ఎక్సలెంట్గా చేసింది గైస్ మమ్మీ. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో.